హలో పీపుల్, నమస్తే. జుట్టు అన్నది మనిషి అందంలో ఒక కీలక పాత్ర పోషిస్తుందని అందరికీ తెలిసిందే. అందుకే జుట్టును కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ మనం చేసే కొన్ని మిస్టేక్స్ వల్ల హెయిర్ లాస్ అన్నది అవుతూ ఉంటుంది. హెయిర్ లాస్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఇంకా ఫోర్ హెడ్ దగ్గర ఉన్న బేబీ హెయిర్ లాస్ అవ్వడం అది ఇంకా పెద్ద ప్రాబ్లం. నేను ఈ వీడియోలో హెల్దీగా బేబీ హెయిర్ అన్నది మళ్ళీ మంచిగా రీగ్రోత్ అవ్వడానికి హోమ్ మేడ్ టిప్ చెప్దాం అనుకుంటున్నాను. ఆవాలతో నూనె ప్రిపేర్ చేసుకొని దాంట్లో ఒక్క ఇంగ్రీడియంట్ కలిపితే జుట్టు అస్సలు ఊడిపోదు అండ్ హెల్దీ హెయిర్ రీగ్రోత్ అవుతుంది అనమాట. ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఒక గిన్నెలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసుకొని అవి కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ అనమాట ఇది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో మనం ఇంట్లో యూజ్ చేసే కోకోనట్ ఆయిల్ పోసుకోవాలి, ఒక 2 to 3 tablespoons వరకు. దాంట్లో మనం కచ్చాపచ్చాగా దంచుకున్న ఆవాలను వేసుకొని, ఆవాలతో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలని చెప్పాను కదా, అదే మెంతులు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒక 2 to 3 minutes వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చిన్న బబుల్స్ వస్తున్నాయి కదా, అంతసేపు బాయిల్ చేస్తే చాలు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 to 15 minutes అట్లనే వదిలేసేయాలన్నమాట వేడి దాన్ని. మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత జల్లెడ పట్టేసుకొని ఆయిల్ సపరేట్ చేసుకోవాలి. సో ఈ ఆయిల్ని మనం మన బేబీ హెయిర్ గ్రోత్ ఎక్కడ కావాలనుకుంటున్నాం, ఎక్కడ హెయిర్ లాస్ అవుతుంది అన్న దాన్ని బట్టి అక్కడ మనం మంచిగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇది ఫుల్ హెయిర్ వాడినా కూడా ఏం కాదు, ఇంకా మంచిది. మెయిన్లీ నేను ఇది బేబీ హెయిర్ గ్రోత్ కోసం చూపించాను కాబట్టి నేను అక్కడ మాత్రమే మసాజ్ చేసుకుంటున్నాను. మన జుట్టుకి ఆయిల్ మసాజ్ అన్నది చాలా ఇంపార్టెంట్. జుట్టు డ్రై అవ్వకుండా రూట్స్ నుండి స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఆయిల్ మసాజ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆవాలు ఇంకా మెంతులు అన్నవి చాలా పవర్ఫుల్ మన హెయిర్ మంచిగా గ్రో అవ్వడానికి అండ్ హెల్తీగా ఉండడానికి. మీకు కూడా బేబీ హెయిర్ తక్కువగా ఉంటే నేను చూపించిన ఈ హోమ్ రెమెడీ ట్రై చేయండి. రెగ్యులర్గా రిజల్ట్ మీకే కనిపిస్తుంది. అండ్ మనం చేసే కొన్ని మిస్టేక్స్ ఏంటంటే, కొప్పు పెట్టుకునేటప్పుడు, పోనీటైల్ వేసుకునేటప్పుడు జుట్టు చాలా టైట్గా వేసుకుంటాం, అట్లా వేసుకోవద్దు. అండ్ ఫోర్ హెడ్ దగ్గర మంచిగా మసాజ్ చేయాలి, అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది అక్కడ. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని కోరుకుంటున్నాను. So please like and subscribe.